హలో అండి, నమస్తే. నేను Lakshmi, welcome to my channel. ఈ వీడియోలో కమ్మగా తినాలనిపించే టొమాటో చట్నీని ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టొమాటో చట్నీ తయారీ కంటే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ముందుగా కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చిని సగానికి విరిచి వేసుకోవాలండి. పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా జీలకర్ర అలాగే కరివేపాకు కూడా వేసుకొని ఈ పచ్చిమిర్చిని కాసేపు వేయించుకోవాలి. పచ్చిమిర్చి వేగిన తర్వాత పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకోవాలండి. టొమాటో పచ్చడికి బాగా ఎర్రగా పండిన టొమాటో అయితే పచ్చడి టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో రుచికి సరిపోయేంత ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా చింతపండును కూడా వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకుంటే టొమాటో సాఫ్ట్గా మగ్గిపోతుందండి. చూసారు కదా, టొమాటో ముక్కలు మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ టొమాటో ముక్కల్ని చల్లారబెట్టేసుకొని మిక్సీ జార్లో వేసుకొని మూత పెట్టి మెత్తగా మిక్సీ పట్టేసుకుందామండి. ఇప్పుడు ఇదే కడాయిలో రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని నూనె కాగాక ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, నాలుగైదు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ తాలింపుని దోరగా వేయించుకోవాలండి. తాలింపు ఈ విధంగా దోరగా వేగిన తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టుకున్న టొమాటో పచ్చడిని ఈ తాలింపులో వేసుకుని ఒక నిమిషం పాటు ఇదే తాలింపులో మగ్గించుకుని తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుంటే కమ్మగా టేస్టీగా ఉండే టొమాటో పచ్చడి సింపుల్గా రెడీ అయిపోయిందండి. ఈ టొమాటో పచ్చడిని తయారు చేసుకోవడం చాలా ఈజీ అండి, తొందరగా అయిపోతుంది, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.